ఓం నమో నారాయణాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. వృషభ రాశి వారికి ఆగస్టు ఇరవై తొమ్మిది ముప్పై తేదీల్లో ఏం జరగబోతుంది, అలాగే ఈ రెండు రోజుల్లో గ్రహాల కదలికల్ని ఎలా మార్చగలుగుతుందో, వీరి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పూర్తి అంశాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చేయకుండా వింటేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది పూర్తి విషయాలు తెలుస్తాయి. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణీ నక్షత్రం నాలుగవ పాదములు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వ్యక్తులని వృషభ రాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వృషభ రాశి వారి వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. వీరు చాలా అందంగా ఉంటారు, అందరితో ప్రేమగా మాట్లాడుతారు, అబద్ధాలు అస్సలు చెప్పరు, ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి చాలామంది ఇష్టపడతారు. వీరికి కాస్త కోపం ఎక్కువ, ప్రేమ కూడా ఎక్కువగానే ఉంటుంది. కోపంతో తిడుతారు, తర్వాత బాధపడతారు. వృషభ రాశి వారికి శుక్రుడు అధిపతి కాబట్టి ఈ రెండు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. వీరికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరు ఎవ్వరినీ మోసం చెయ్యరు. వృషభ రాశి వారికి ఇంటి పరిస్థితి శుభదిశలో కలుగుతుంది. వీరికి కొత్త అవకాశాలు, పనిలో గౌరవం, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆనందంగా ఉండే అవకాశం వస్తుంది. కొన్ని చిన్న సవాళ్లు ఎదురైనా అవి మీ బలాన్ని పెంచుకోవడానికి అవకాశం అనుకోండి. కాబట్టి వినాయక చవితి తర్వాత వృషభ రాశి వారికి ఈ రెండు రోజుల్లో ఎలాంటి అదృష్టం రాబోతుందో తెలుసుకుందాం. చంద్రుడు, శుక్రుడు, బృహస్పతి, శని ఈ నాలుగు గ్రహాలు వీరికి అనుకూలంగా ఉండబోతున్నాయి. జీవితంలోని అనేక రంగాలలో అభివృద్ధి చెందే అవకాశం వస్తుంది. రాశి వారికి ఈ రోజుల్లో నెమ్మదిగా స్థిరత్వం కలుగుతుంది. అదేవిధంగా మీకు ఉన్న పాత అడ్డంకులు తొలగిపోయి ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు.
పాత బాకీలు వసూలు అయ్యే అవకాశం ఉంది.
వ్యాపారంలో, ఉద్యోగంలో కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే కుటుంబంలో ఆనందం పెరుగుతుంది. ఆర్థిక విషయాలలో సమతుల్యత సాధించవచ్చు. ఇక ఆరోగ్య విషయానికి వస్తే చిన్న చిన్న సమస్యలు వస్తాయి, కానీ అవి పెద్దగా సమస్యలేమి ఉండవు. దాన్ని పట్టించుకునే అవసరం లేదు. సమయానికి ఆహారం తీసుకుంటే సరిపోతుంది. అలాగే వినాయక చవితి అయిన తర్వాత ఆగస్టు ఇరవై తొమ్మిది నుండి వీరికి సానుకూల సమయం ఉంటుంది. కాబట్టి మీరు ఎలాంటి వ్యాపారం చేసినా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. వ్యాపారంలో న్యాయం ఉంటే సరిపోతుంది, మిగతాదంతా ఆ వినాయకుడే చూసుకుంటాడు. వృషభ రాశి వారికి వ్యాపారం మరియు ఆర్థిక పరంగా ప్రయోజకరణంగా ఉంటుంది. వృషభ రాశి వారికి ఈ రోజు నుండి మీకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. కుటుంబంలో కూడా ప్రశాంతంగా ఉంటారు. కుటుంబంలో పాత విభేదాలు తగ్గిపోతాయి. భార్యాభర్తల మధ్య పరస్పరం నమ్మకం ఉంటుంది. అలాగే ఎలాంటి విభేదాలు లేకుండా ఆనందంగా ప్రేమగా ఉంటారు. వీరి జంటను చూస్తే ఇతరులు దిష్టి పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీ పెద్దవారితో ఇద్దరికీ కాస్త దిష్టి తీయించుకోండి. ఏదైనా కుటుంబంలో చిన్న సమస్య వచ్చినచో కూర్చొని పరిష్కరించుకోండి. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఏకాగ్రత పొందుతారు. చదువుల్లో రాణిస్తారు. విద్యార్థులకు తెలివితేటలు ఎక్కువ కాబట్టి వీరు ఎక్కడికెళ్ళినా విజయం సాధిస్తారు. వీరికి కళలు, సంగీతం, సాహిత్యం ఇవి చాలా ఇష్టపడతారు. అలాగే వీటిలో ఉద్యోగం చేసేవారికి కూడా చాలా అభివృద్ధి చెందుతారు. ఉద్యోగం చేసేవారికి మంచి
విజయాలు పొంది జీవితంలో స్థిరపడతారు.
విదేశాలకు వెళ్ళి చదువుకునేవారు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఈ రాశి వారికి కొత్త ఆలోచనలు వస్తాయి. మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఆలోచనలతోనే వ్యాపారం మొదలుపెట్టి వీరు విజయం సాధిస్తారు. ఏ రంగంలో ఉన్నవారైనా, ఎలాంటి వృత్తి చేసేవారైనా ఈ రాశి వారికి తెలివితేటలతో విజయం సాధిస్తారు. మంచి స్థాయిలోకి వెళ్తారు. అలాగే ఈ రోజు నుండి వృషభ రాశి వారికి కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. కానీ భయపడాల్సిన అవసరం లేదు. వాటిని మీరు ఎదుర్కొనే శక్తి మీకు ఉంటుంది. అవి మీ జీవితానికి గుణపాఠం తప్ప మరేవి కావు. వాటిని ప్రశాంతంగా నిర్వహించండి. ఆర్థిక లాభాలు వస్తాయి, కానీ అనవసర ఖర్చులు కూడా వస్తాయి. వాటిని అధిగమించడానికి ప్రయత్నించండి. వృషభ రాశి వారి ప్రేమ జీవితం సున్నితమైన క్షణాలతో నిండి ఉంటుంది. ఒంటరి వ్యక్తులు ఇలాంటి విలువలు ఉన్న వ్యక్తి పట్ల ఆకర్షణలవుతారు. దంపతుల మధ్య అపోహాలు తొలగిపోయి ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ప్రేమలో ఉన్నవారు రొమాంటిక్గా జీవితం గడుపుతారు. భాగస్వామికి పెరుగుతున్న ప్రేమను కలిగిస్తుంది. దూరాన్ని అనుభవిస్తుంటే కలిసి మంచి సమయం గడపడం మళ్ళీ సన్నిహిత్యం పెరుగుతుంది. మీ భాగస్వామ్య కార్యకలాపాలు మీ బంధాన్ని మరింత బలోపేతం చేస్తాయి. ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడపడానికి ఇది గొప్ప సమయం. అలాగే పనులు సజావుగా సాగిపోతాయి. మీ దృష్టి సకాలంలో పనిని పూర్తి చేయడానికి మీరు సహాయపడతారు. ముఖ్యంగా మీ ప్రయత్నాల్లో పట్టుదలతో ఉండే పురోభివృద్ధికి అవకాశాలు మీ ముందుకు వస్తాయి. సహోద్యోగులు మీ అంకితభావాన్ని గౌరవిస్తారు. మీకు ముఖ్యమైన బాధ్యతలు అప్పగించవచ్చు. అనవసరమైన వివాదాలకు దూరంగా ఉండండి.
ఒక కొత్త ప్రాజెక్టుకు ఆమోదం కోసం వేచి ఉంటే మీకు త్వరలోనే సానుకూల వార్తలు రావచ్చు. స్థిరంగా ఉండండి, విజయం మీ పాదాల ముందుకు వస్తుంది. ఈ రాశివారు విపరీతంగా ఖర్చు చేయకుండా ఉన్నంతకాలం మీ ఆర్థిక పరిస్థితి సమతుల్యంగా ఉంటుంది. చిన్న కానీ స్థిరమైన లాభాలు మీకు మరింత సురక్షితమైన అనుభూతిని కలిగిస్తాయి. ఆరోగ్య విషయానికి వస్తే నిలకడగా ఉంటుంది, కానీ మీరు చిన్న చిన్న సమస్యలు విస్మరించకూడదు. తేలికపాటి వ్యాయామం, సరి అయిన ఆహారం తీసుకోవడం చాలా మంచిది. అలాగే ఈ రాశివారు ఈ రెండు రోజుల్లో వినాయకుడిని ఆరాధించడం వలన మనం చేసే పనుల్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉంటుంది. అందుకే ఏ పని మొదలుపెట్టినా వినాయకుడిని దర్శించుకోండి. కోరిన కోరికలు కూడా నెరవేరుతాయి. అలాగే రిస్క్ పెట్టుబడులకు దూరంగా ఉండండి. దీర్ఘకాలిక ఆర్థిక భద్రతపై దృష్టి పెట్టండి. ఇలా చేయడం వల్ల ఎలాంటి ఆటంకాలు రాకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఈ రెండు రోజుల్లో మీరు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తారు. వాటికి అధిక లాభాలు వస్తాయి. మీ సోదరి సోదరులతో కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. ఎలాంటి గొడవలు రాకుండా చూసుకోండి. ఈ రెండు రోజుల్లో బంధుమిత్రులను కలుసుకుంటారు. వారితో ఆనందంగా గడుపుతారు. రాశికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. అప్పులు తీర్చడానికి ఇది సరి అయిన సమయం. రుణ బాధల నుండి విముక్తి కలుగుతుంది. ఏదో ఒక రకంగా ధనం కలిసి వస్తుంది. సామాజికంగా కూడా అన్ని విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఈ రెండు రోజులు మీరు వృధా చేయకుండా సమయాన్ని అవసరమైన దానికి వాడుకోండి.